రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరల గురించి తెలుసుకుందాం. ఇక ఈరోజు కిలో వైట్ బీన్స్ ముప్పై నుండి ముప్పై నాలుగు రూపాయలు, పెన్సిల్ బీన్స్ కిలో నలభై నుండి యాభై రూపాయలు, బెల్ట్ చిక్కుడ కిలో నలభై నుండి నలభై ఎనిమిది రూపాయలు, సన్న చిక్కుడ కిలో నలభై నుండి యాభై రూపాయల దాకా పలకడమైతే జరిగింది. కాకరకాయ కిలో, ముళ్ళ కాకరకాయ, పెద్ద కాకరకాయ కిలో ఇరవై ఐదు రూపాయలు ఇరవై ఐదు రూపాయలు. ఇక పన్నీర్ కాకరకాయ కిలో ముప్పై రూపాయల దాకా పలకడమైతే జరిగింది. ముల్లంగి కిలో పది నుండి పదహైదు రూపాయలు, బెండకాయ కిలో పది నుండి పద్దెనిమిది రూపాయలు, వరి వంకాయ కిలో పది నుండి ఇరవై రూపాయలు, పాల్యం వంకాయ కిలో పది నుండి ఇరవై ఐదు రూపాయలు, ఉజాలా వంకాయ కిలో ఐదు రూపాయలతో నుండి పది రూపాయల దాకా పలకడమైతే జరిగింది. సొరకాయ కిలో పది నుండి పదమూడు రూపాయలు, బీరకాయ కిలో పదహైదు రూపాయలతో నుండి ఇరవై రూపాయల దాకా పలకడమైతే జరిగింది. అలసంద కిలో ముప్పై రూపాయలు, పచ్చిమిర్చి కిలో నలభై రెండు రూపాయలు, ముప్పై ఐదు కేజీల క్యాబేజ్ బస్తా వచ్చేసి వంద రూపాయలు. ఇక కాలీఫ్లవర్ విషయానికి వస్తే ఇరవై ఒక్క పీసుల కాలీఫ్లవర్ వచ్చేసి రెండు వందల రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక దోసకాయ విషయానికి వస్తే పద్దెనిమిది కేజీల దోసకాయ బ్యాగ్ వచ్చేసి మూడు వందల యాభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక టమాటో విషయానికి వస్తే ఏ వన్ గ్రేడ్ టమాటో ఈరోజు వీకోటా మార్కెట్లో రెండు వందల నుండి రెండు వందల డెబ్బై రూపాయల దాకా టాప్ నెంబర్ వన్ క్వాలిటీ ఉంటే పోవడం అయితే జరిగింది. ఇక స్వీట్ కార్న్ విషయానికి వస్తే A one grade sweet corn వచ్చేసి పదహైదు రూపాయలతో ఉండి ఇరవై రెండు రూపాయలు, ఇరవై మూడు రూపాయల దాకా బెస్ట్ ఉంటే ఒకటి రెండు లాట్లు వెళ్ళడం అయితే జరిగింది. మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే అమ్మాయి. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు వికోటా మార్కెట్లో మధ్యాహ్నం మూడు గంటలకు యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి. నమస్కారం. ఇక రైతులు పంపించే కూరగాయల క్వాలిటీ బట్టి వికోటా మార్కెట్లో రేట్లు నిర్ధారించబడతాయి. అలాగే రైతులు పంపించే క్వాలిటీ మరియు గ్రేడింగ్ బట్టి రైతులకు బిల్లింగ్ అనేది ఏర్పరుస్తారు. నమస్కారం.